Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. నేను ఈరోజు హెల్తీగా రాగి పిండితోటి Bun Dosa ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. దానికోసం ఫస్ట్ ఒక హాఫ్ కప్పు sooji రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. దానికి వన్ కప్పు ragi flour, one cup వచ్చేసేసి curd తీసుకోవాలి. దానికి హాఫ్ కప్పు వాటర్ తీసేసుకొని మనము దాన్ని చక్కగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ అలాగా. కొంచెం ఏం లమ్స్ లేకుండా కొంచెం చక్కగా మిక్స్ చేసేసేసుకొని మనము జస్ట్ టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కిడ్స్కి మండు మనకి కూడా చాలా healthy breakfast. మీరు డిన్నర్కైనా తీసుకోవచ్చు. ఇలాగా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్, మీకు టైం ఉంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా పెట్టుకోండి. బట్ ఇన్స్టెంట్గా అయిపోతుంది కాబట్టి టెన్ టెన్ మినిట్స్ సరిపోతుంది. దాని తర్వాత ఒక గ్రైండ్ చేసుకోవాలి మనము. మిక్సీ జార్లోకి తీసేసుకొని మొత్తము కొంచెమే వాటర్ వేసేసుకోండి. ఎక్కువ వాటర్ వేసామంటే గ్రైండ్ చేసినప్పుడు మనకి బ్యాటర్ కొంచెం లూజ్ అయిపోతుంది. దాని తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని నేను దీంట్లోకి ఆనియన్ వాటన్నిటి కోసం పోపు వేస్తున్నాను. మనం ప్యాన్ పెట్టేసుకొని పోపు వేసుకొని అందులో కొంచెం కర్రీ లీవ్స్ వేసుకొని తర్వాత మనము నేను ఒక పెద్ద సైజు ఆనియను, ఒక టూ గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. అవి కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వాటిని లైట్గా ఫ్రై చేసేసుకున్నాను. ఆ ఫ్రై చేసుకున్న వాటిని మొత్తము ఆ రాగి పిండి బ్యాటర్లో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా నేను అందులోకి కొంచెం ఇంకా హెల్తీగా ఉంటుంది కదా అని అనేసి ఒక టూ క్యారెట్స్ సన్నగా చాప్ చేసేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్టు అండ్ కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. మనకి ఇవి బన్ను దోశలు కదా, కొంచెం పొంగాలి కాబట్టి అందుకోసము. మీరు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ బేకింగ్ సోడా వేస్తే కొంచెం పొంగుతాయి కదా, అందుకోసము. ఇలా మొత్తం చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి పోపు ప్యాన్ ఉంటుంది కదా, అది తీసేసుకొని అందులోకి మనము కొంచెము ఆయిల్ వేసేసుకొని ఇలా నేను కొంచెం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేసిన తర్వాత మనము గంటతోటి ఒక రెండు గంటలు అలాగా బ్యాటర్ మొత్తం రాగి బ్యాటర్ అంతా దాంట్లో వేసేసుకొని పైన ఏదైనా లిడ్ పెట్టేసుకుంటే మనకి చక్కగా స్టీమ్ అవుతుంది కదా. మొత్తం ఇక్కడ కొంచెం వైట్ ఉంది చూడండి, అది మొత్తం పోయే వరకు చక్కగా కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దాన్ని సెకండ్ టైప్కి అంటే రెండో వైపుకి టర్న్ చేసేసుకొని అటు సైడ్ కూడా చక్కగా కాల్ చేసుకోవాలి. కొంచెము కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి, ఎందుకంటే లోపల సరిగా కుక్ అవ్వదు మనము హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నాము అంటే. ఇలా టూ సైడ్స్ బాగా కొంచెం కాలిన తర్వాత మనము తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకొని ట్రై చేయొచ్చు. నేను ఇంకా ఇలాగా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిగిలిన పిండితోని కూడా అలాగే వేసేసేసుకున్నాను. దీంట్లోకి రెడ్ చట్నీ కానీ మనకి పీనట్ చట్నీ కానీ చాలా బాగుంటుంది. అంటే టమోటా చట్నీ ఉంటుంది కదా అది.
ఇలాగ ఇంకా రెండు వైపులా కాలిన తర్వాత మనము చక్కగా అన్నీ సర్వ్ చేసేసుకొని పిల్లలకి కానీ మనకి కానీ వేడి వేడిగా బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. నేను పిల్లలకి పెట్టాను. రాగి పిండి కదా, మనకి చాలా హెల్దీ కదా. ఇంకా నేను దానికోసము ఇక్కడ పీనట్ చట్నీ చేసుకుంటున్నాను. నేను పీనట్స్ అన్నీ ఒక్కసారి ఫ్రై చేసి పెట్టేసుకుంటాను వీక్లీ వన్స్ అలాగా. అలాగా కొన్ని పీనట్స్, కొన్ని పుట్నాల పప్పు, శనగలు తీసేసుకొని అందులోకి నేను కొంచెం గ్రీన్ చిల్లీ అండ్ ఒక గార్లిక్ అండ్ కొంచెం ఒక చిన్న సైజు జింజర్ కూడా వేసుకుంటున్నాను. మనకి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టు ఇవన్నీ వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. పీనట్ చట్నీ తోటి చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర అలాగా పోపు ప్యాన్ లేనప్పుడు ఇలా కొంచెం చిన్న ప్యాన్ ఉన్న దానిలాగా కూడా మనం ఊతప్పాల్లాగా కూడా వేసుకొని తినొచ్చు. మనకి ఇది ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలా కూడా. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలాగా చూసారు కదా, ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత మనకి వేడివేడిగా చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మనకి ఇది. ఇది చాలా టేస్ట్ బాగుంది. మా పిల్లలకి కూడా బాగా నచ్చింది. చూసారు కదా సైజు కూడా ఎలా ఉన్నాయో, లోపల కూడా చూడండి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching my videos. Thank you.